ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున ఇంకా క్యాప్టెన్సీ ఫినాలీలో అడుగు పెట్టేశారు. ఇక చివరి క్యాప్టెన్సీ ఎవరి చేతిలోకి రాకుండా శివన్న చేసేశాడా అమర్ అంటూ అమర్ని అడగడంతో, సార్ నాకు క్యాప్టెన్ అవ్వడం అంటే కల. ఈ 14 వారాల పాటు ఎంతో కష్టపడ్డా, కానీ అది నా చేతికి రాలేదు. చివరిగా అయినా అవ్వాలని ఒకే ఒక ఆశ అంటూ చెప్పుకుంటూ వస్తారు. మరొక వైపు ఇది ఉల్టా పుల్టా సీజన్ అమర్, ఇక్కడ ఏమైనా జరగచ్చు, మరి ప్రశాంత్ని అడుగు నీకు క్యాప్టెన్ అవ్వాలా వద్దా అని అనేసరికి ఒక్కసారిగా హౌస్మేట్స్ అందరూ షాక్ అవడం జరుగుతుంది. ఇక పల్లవి ప్రశాంత్ దగ్గర ఎవిక్షన్ ప్రీపాస్ ఉన్న విషయం తెలిసిందే. ఇక దానిని వాడుకుంటావా లేదంటే వద్దని వదిలేస్తావా అది నీ ఇష్టం, కానీ అది ఈ వారం మాత్రమే ఎగ్జిట్ డేట్ ఉంది అంటూ చెప్పడంతో ప్రశాంత్ సైతం షాక్ అయ్యాడు. అయితే అది సేవ్ చేయొచ్చా, ఎలిమినేట్ చేయొచ్చా, లేదంటే అమర్దీప్ని క్యాప్టెన్ చేయొచ్చా అనే విషయం అయితే నాగార్జున మరికొంతసేపట్లో చెప్తా అని చెప్పేసరికి ఇక అమర్ అయితే ఒరే నాకు క్యాప్టెన్ అవ్వాలని ఉందిరా అంటూ ప్రశాంత్ని అడగడంతో ప్రశాంత్ అయితే అమర్దీప్ మాటలకి ఎంతగానో పాజిటివ్ వైబ్స్తో కనిపించడం జరిగింది. ఇలా ప్రశాంత్ అమర్దీప్ని క్యాప్టెన్ చేసినట్లు అయితే హీరోయిజంలో మరోసారి తిరిగి ఉండదని చెప్పాలి.